హలో అందరికీ, ఈ రోజున సొరకాయ కర్రీ తయారు చేస్తున్న ఈజీ ప్రాసెస్లో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సొరకాయ ముక్కలను కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కడాయి తీసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి తగినంత. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి మొత్తం. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా మొత్తం వేసుకోవాలి. మొత్తం మిక్సీ చేసుకోవాలి, అంత కలుపుకోవాలి. తర్వాత 5 మినిట్స్ దాకా మనం మూత క్లోజ్ చేసి పెట్టాలి. తర్వాత 5 మినిట్స్ తర్వాత కారం వేసుకోవాలి. ఎంత స్పైసీ కావాలంటే అంత. ఒకసారి మిక్సీ చేసుకోవాలి. 30 మినిట్స్ దాకా ఉడికించాలి. అప్పుడు మనకు కర్రీ రెడీ అవుతుంది. సొరకాయ కర్రీ రెడీ. మీకు చపాతీలో కానీ పూరీలో కానీ చాలా బాగుంటుంది. మేమైతే పూరీలో పెట్టుకొని తింటున్నాము. ఎంతో టేస్టీకరమైన సొరకాయ కర్రీ రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.